నమస్కారం, Gtv news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ ప్రాంత ప్రజలకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చేందుకు, పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పల్లవి మోడల్ స్కూల్లో విద్యా సంస్థల చైర్మన్ మల్కా కొమురయ్య అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహేంద్ర హిల్స్ లో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ముగ్గురు మాస్కోలో జరిగిన ఏరోబిక్ పోటీలో పాల్గొని మూడు బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా కొమురయ్య వారిని అభినందిస్తూ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తమ విద్యా సంస్థలో చదివే విద్యార్థులు భవిష్యత్తులో ఉత్తమ పౌరులుగా, మంచి ఉద్యోగులుగా రాణిస్తూ సమాజానికి పేరు ప్రతిష్టలు తెస్తారని, అందుకు తగ్గట్టుగా మా సంస్థల్లో విద్యా బోధన ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. క్రీడలు, విద్యా, సాంస్కృతిక కార్యక్రమాల్లో తమ విద్యార్థులను తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులను అభినందిస్తూ తగిన ప్రోత్సాహాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సుంకర రజిత, ఖుషుబు, కిరణ్మయ్ తదితరులు పాల్గొన్నారు.
టైం పేరెంట్స్కు నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి పిల్లల్ని ఈ ఏజ్లో ఒంటరిగా రూముల్లో వదిలేసి, వాళ్ళకి స్మార్ట్ ఫోన్లు ఇచ్చి, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక చివరికి ఏదో ఒక జరగరాంది జరిగిన రోజు బాధపడడం కన్నా, దయచేసి అందరూ జాగ్రత్త పడి ముందు నుంచే మీరు మీ పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. పిల్లలకి ఏదైనా ఇబ్బంది వస్తే పేరెంట్స్తో మాట్లాడండి, టీచర్స్తో మాట్లాడండి, వాళ్ళిద్దరి సహాయంతో ఏదైనా జరిగితే పోలీసులతో మాట్లాడండి. అంటే అది ఒక్కటే సొల్యూషన్. బ్రతికినంత కాలం హ్యాపీగా బ్రతకచ్చు. ప్రతి ప్రాబ్లమ్కి ఒక solution. And I again congratulate the entire management of DPS for this great initiative. Thank you.
As the principal of Delhi Public School, Mahendra Hills, we are very excited and happy that ముగ్గురు students along with teacher have represented India in international aerobics and hip hop, and they have brought back laurels to the country, to the state, to the city and to the school. Our chairman Shri M. Komaraiah sir, Pallavi ma'am, CEO Mr. Yashasvi and Ms. Tribhuvana, they always believe that holistic growth is something which is primarily important for a student's growth. And sports play a very, very important role. Performing and visual arts add more, much more to the academics. దాని మూలన ఈ పిల్లలు నేషనల్ లెవెల్కి విన్ అయ్యి
ప్రోగ్రాము చేయడం అయింది. ఇది లాస్ట్ 10 ఇయర్స్ నుంచి పిల్లలకు చిన్నప్పటి నుంచే మనము ఇవ్వడము, నేర్పడం అనేది మెయిన్ ఉద్దేశము దీంట్లో. అందులో మన పల్లవి స్కూల్స్ కానీ, డిపిఎస్ స్కూల్స్ కానీ ఎవ్రీ ఇయర్ ఈవెంట్ చేస్తాం మేము. అయితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో దీనిలో క్వాంటిటీ కూడా రోజు రోజుకు పెరుగుతుంది. అండ్ సిటీలో ఉన్న ఎన్జిఓస్తో టైఅప్ పెట్టుకొని మనము పిల్లలు ఎంతవరకు కలెక్ట్ చేయగలుగుతారో వాలంటరీగా, అండ్ స్కూల్ నుంచి కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు బుక్స్ కానీ, టేబుల్స్ కానీ, రైస్.